ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు నియోజకవర్గాల విభజన ఈ ప్రచారం అంతా ఇప్పుడు నిజం కాదా? అంటే అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది ఒకటి, అలాగే ఇప్పుడు సాధ్యాసాధ్యాల మీద ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. వాస్తవానికి సుప్రీంలో దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉందో విభజన చట్టం ప్రకారం నియోజకవర్గాలు విభజన చెయ్యండి అనేది, దాని మీద సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి? ఎలాగో ఇప్పుడు జనాభా లెక్కలు మొదలవుతున్నాయి, ఎందుకంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగానే ప్రస్తుతం నడుస్తుంది. అయితే ఈ ఈ జనగణన అనేది పూర్తయితే తర్వాత దాని మీద జనగణన పూర్తయిన తర్వాత అప్పుడు విభజన సంగతి చూడాలి అనేది సుప్రీం చెప్పిందట. అంటే వీళ్ళు చెప్తుంది ఏంటి, జనగణన పూర్తయిన తర్వాతే నియోజకవర్గాల పునర్విభజన జరగాలి అంటే జనగణన రెండు వేల ఇరవై ఏడులో పూర్తయితే, రెండు దశల్లో పూర్తయితే దాని మీద మళ్ళీ ఒక కమిటీ వేస్తారు, ఒక కమిషన్ వేస్తారు. ఆ కమిషన్ ఒక ముసాయిదా వేస్తుంది, దాని మీద నిపుణులు చర్చించిన తర్వాత కూలంకషంగా అప్పుడు నియోజకవర్గాల విభజన ప్రక్రియనే స్టార్ట్ చేయాలి. అది అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇవన్నీ చేసేటప్పటికి రెండు వేల ముప్పై అయిపోద్ది, అంటే మళ్ళీ రెండు వేల ముప్పై నాలుగులోనే నియోజకవర్గాల పునర్విభజన జరుగుద్ది అనేది. అంటే ఇది నిజంగా ఇదే కనుక జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు నియోజకవర్గాల పునర్విభజన జరగదు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ నియోజకవర్గాలకి ఎన్నికలు జరుగుతాయనేది వీళ్ళు చెప్తున్నమాట. నిజంగా అదే కనుక అసాధ్యం అనుకుంటే ఇప్పట్లో జరగకపోతే ఖచ్చితంగా రాజకీయాల్లో ఎవరికి నష్టం ఎవరికి లాభం అనే చర్చ ఖచ్చితంగా జరుగుద్ది ఎన్నికలకు ముందు, రెండు వేల ఇరవై తొమ్మిది ముందు. లేదు అదేం లేదు అవసరం లేదు, ఇమీడియట్గా రెండు వేల ఇరవై ఆరులో మొదలై ఇరవై ఏడు కల్లా జనగణన పూర్తయిపోయి ఇమీడియట్గా కనుక విభజన జరిగిపోతే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి కలిసి వస్తుంది అనేవాళ్ళు కొంతమంది. ఏది ఏమైనా సరే నియోజకవర్గాల పునర్విభజన అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి చాలా అవసరం.